హలో అండి, మేమైతే తనకి గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత తిరిగి కాకినాడ స్టార్ట్ అయిపోయామన్నమాట. దారిలో ఫుడ్ పిరమిడ్ అని ఒక చోట రెస్టారెంట్ దగ్గర ఆగాము. అప్పటికి 6:40, 6:50 అలా అవుతుంది. 7 అయితే ఫుడ్ స్టార్ట్ అవుతుంది మేడం అని చెప్పారు. సరే అయితే అందరమని కూర్చున్నాము అందరం. మిన్నీ వీడియో తీస్తుంది అనమాట, అందుకే అటు ఇటు అటు ఇటు ఊపుతుంది. అందరూ కూర్చుని వెయిట్ చేసాం. కానీ 7:30 ఆ టైం వరకు కూడా ఇంకా రోటీస్ అవే ఉన్నాయి, ఇంకా ఫుడ్ ప్రిపేర్ అవ్వలేదని చెప్తున్నారు, ఇంకా టైం పట్టుద్ది బిర్యానీకి ఫ్రైడ్ రైస్లకి అని చెప్పారు. సో ఇంకేం చేయలేక మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఓన్లీ రోటీస్ అంటే అందరూ తినరు కదా, పిల్లలు బిర్యానీ తింటానన్నారు. స్టార్ట్ అయిపోయి మళ్ళీ కాకినాడ వచ్చే దారిలో వేరే చోట ఒక రెస్టారెంట్ ఆగితే అక్కడ ఆగాము. ఒక రెస్టారెంట్ కనిపించింది, అక్కడ ఆగాము. అక్కడ ఫుడ్ బాగుంది. తందూరి చికెన్ బిర్యానీ, ఇంకా ప్రాన్ బిర్యానీ ఇచ్చారు. పొట్లం బిర్యానీ అని ప్రాన్ పెట్టి ఇచ్చారు, చాలా బాగుంది అదైతే. తందూరి కూడా చాలా బాగుందన్నమాట. Thank you for watching. Please subscribe.